తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ట్రిపుల్ ఆర్ తరువాత యంగ్ టైగర్ ntr క్రేజ్ ఖండాంతరాలకు దాటేసింది. ఆ సినిమాలో కొమరం భీమ్గా అద్భుత నటన కనబరచడంతో గ్లోబల్ వైడ్గా తారక్ క్రేజీ ఫాలోయింగ్ని సంపాదించుకున్నాడు. ఆ క్రేజ్ కారణంగానే war two సినిమాలో హృతిక్ రోషన్తో తలబడే అవకాశం కొట్టేశాడు. కాదు కాదు, తారక్తో సినిమా చేసే అవకాశం ఆ బాలీవుడ్ వాళ్లకే దక్కింది. తారక్ పుణ్యమా అని ఈ war two సినిమా ఇప్పుడు వరల్డ్ వైడ్గా క్రేజీ బజ్ని సొంతం చేసుకుంది. One of the greatest performer అయిన తారక్ ఒక విలన్ పాత్రలో నటించబోతుండడంతో ఈ వార్ టూపై ఎనలేని అంచనాలు వచ్చి పడ్డాయి. అందుకే ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇప్పటి నుంచే సినీ ప్రియులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అయితే యూనిట్ సభ్యుల నుంచి ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్స్ రావడం లేదు. కేవలం తారక్ హృతిక్ కాంబోలో war two సినిమాని కన్ఫర్మ్ చేశారే తప్ప అంతకు మించి మరే వివరాలు వెల్లడించలేదు. ఈ సినిమా పనులు ప్రారంభమయ్యాయా? అసలు షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు? ఇంతకీ తారక్ పాత్ర ఏమిటి అనేవి ఇన్నాళ్ళు సస్పెన్స్గానే మిగిలిపోయాయి. అయితే ఇన్నాళ్ల తర్వాత ఎట్టకేలకు ఆ మిస్టరీకి తెరపడింది. tiger three సినిమా ద్వారా ఈ war two పనులు ఆల్రెడీ ప్రారంభమయ్యాయని యష్ రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు క్లారిటీ ఇచ్చేశారు. hrithik roshan విలన్లతో వీరోచితంగా ఫైట్ చేసే ఒక గ్లింప్స్ని కూడా పోస్ట్ క్రెడిట్ సీన్లో చూపించారు. అంతేకాదు, ఈ సినిమాలో తారక్ పాత్ర డేంజర్ అనే పదానికే స్పెల్లింగ్ రాయించేంత డేంజరస్గా ఉంటుందని కూడా తెలిపారు. మన భారతదేశానికి ఇప్పుడు కొత్త శత్రువు పుట్టుకొచ్చాడు. ఈ శత్రువు ఎంత డేంజరస్ అంటే మనం ఊహించలేం కూడా. అతనికి పేరు, ముఖం అనేవి లేవు. అతడు చీకట్లోనే ఉంటాడు. అతన్ని ఎదుర్కోవాలంటే నువ్వు కూడా ఆ చీకట్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. మంచి చెడులనే హద్దులు దాటేసి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. నీలో ఉన్న మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని పూర్తిగా నిర్మూలించాలి. నిన్ను నువ్వు క్షమించుకోలేనంత ఘోర పాపాలు చేయాల్సి ఉంటుంది. అప్పటికి నువ్వు జీవించి ఉంటే చావు కన్నా భయంకరమైన ముగింపు నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సైతాన్తో గొడవ పడుతూ పడుతూ నువ్వు కూడా సైతాన్లా మారిపోవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ మాటలు ఒక ఆఫీసర్ కబీర్ పాత్రలో నటించే హృతిక్ రోషన్కి చెప్తాడు. దీన్ని బట్టి ntr పాత్ర ఎంత వయోలెంట్గా, భయంకరంగా, క్రూరంగా, అరాచకంగా, విధ్వంసకరంగా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కేవలం డైలాగ్ ఇంట్రొడక్షన్తోనే మన రక్తం బాయిల్ అయ్యిందంటే ఇక వెండి తెరపై తారక్ పాత్ర చూస్తే ఇంకెంత ఎగ్జైట్ అవుతామో మీ ఊహకే వదిలేస్తున్నా.
అసలు పోస్టర్ కూడా రిలీజ్ అవ్వకుండానే ఒక విలన్ పాత్రకు ఈ రేంజ్లో క్రేజ్ రావడం బహుశా ఇండియన్ సినిమా చరిత్రలో ఇదే మొదటిసారి అయ్యుండొచ్చు. తారక్ నటిస్తున్నాడు కాబట్టే ఆ పాత్రకు అంత వెయిటేజ్ వచ్చింది. కేవలం ఒక పోస్ట్ క్రెడిట్ సీన్తోనే వార్ టూకి ఇంత క్రేజ్ వచ్చిందంటే ఇక సినిమా రిలీజ్ అయ్యాక రచ్చ మామూలుగా ఉండదు, మోత మోగిపోవాల్సిందే.
అయిపోయి.